హై వ్యూవర్స్, ఈ ఒక్క పిక్ చాలండి, ఆ మీమ్ చాలు జగన్ పాలన ఎంత అధ్వానమో చెప్పటానికి, జగన్కి అసలు పరిపాలించడం రాదు అని చెప్పటానికి, వైసీపీ ఒక రాజకీయ పార్టీ ఉండటానికి అర్హత లేదని చెప్పడానికి ఆ ఒక్క పిక్ చాలు అంతే. తెలంగాణ రాజధాని ఇది హైదరాబాద్, తమిళనాడు రాజధాని ఇది చెన్నై, కర్ణాటక రాజధాని Bengaluru. Then what about Andhra Pradesh? No answer. ఎందుకు మ్యాపుల్లో కూడా ఒకనొక మూమెంట్లో పార్లమెంట్ నుంచి వాళ్ళు రిలీజ్ చేసిన దానిలో అదే ప్రధాని మోదీ శంకుస్థాపన చేశాడు రాజధాని అమరావతి అని చెప్పేసి. అయినా సరే మరి అక్కడ హోమ్ మినిస్టర్ వాళ్ళు అప్పుడు కిషన్ రెడ్డి ఉన్నట్టుకున్నారు హోంశాఖ సహాయ మంత్రిగా, వాళ్ళు మ్యాప్ రిలీజ్ చేస్తే అందులో అమరావతి లేదు, అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదైనా వాళ్ళు ఏం మెన్షన్ చేయాలి. Then అప్పుడు గల్లా జయదేవ్ టీడీపీ ఎంపీ గుంటూరు నుంచి, అతను కింజరాపు రామ్మోహన్ నాయుడులకి వీళ్ళంతా గట్టిగా అడుగున్నారు, ఏంటి అసలు ఇది రాజధాని అమరావతి అని చెప్పేసి మోదీ శంకుస్థాపన చేశాడు, ఈ రోజు వచ్చేసి జగన్ లాంటి వాళ్ళు వచ్చేసి నిర్మాణాలు ఆపినంత మాత్రం రాజధాని లేకుండా పోతే ఏంటంటే మీరంటే లేదు లేదని చెప్పేసి ఇమీడియట్గా మళ్ళీ మ్యాప్ సరి చేయించి ఆ తర్వాత రాజధాని అమరావతి అని చెప్పేసి మ్యాప్లో పెట్టించారు. రాజధాని అమరావతిని మ్యాప్లో అయితే పెట్టించారు, కానీ పనులు మాత్రం ఆ రకంగా సాగాలంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి కదా కీలకం. ఏడా మూడు రాజధానులు అన్నాడు, అనకూడదు కానీ దేంతో నవ్వాలో తెలియక దాంతో నవ్వారు కొంతమంది అయితే, అంత ఎటకారం చేస్తారు ఆంధ్రుల్ని. ఇక మరికొంతమంది అసలు మూడు రాజధానులు ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నారు ఈ మనిషి అని చెప్పేసి అనుకున్నాడు. అయినా సరే జై జగన్ జై జగన్ కొంతమందికి. సరే మూడు రాజధానులు మూడు ఇటుకలు అనేసాడు, లేదు. జ్యుడిషియల్ రాజధాని కర్నూలు అన్నారు, తీరా వచ్చేసి జ్యుడిషియల్ అకాడమీ లాంటిది అమరావతిలో అక్కడ పెడుతున్నప్పుడు అండ్ సుప్రీంకోర్టులో ఇష్యూ వచ్చినప్పుడు ఏంటి రాజధాని తరలింపు హైకోర్టు తరలింపు అనేది అంటున్నారు. ఏదంటే లేదు లేదు అమరావతిలోనే హైకోర్టు అని చెప్పేసి మళ్ళీ ఇదే వాళ్ళు ఇదే వైసీపీ గవర్నమెంట్. జనాలు ఎంత ఎర్రి పప్పని చేయాలో అంత ఎర్రి పప్పని చేశారు. ఇంకా వైసీపీకి ఓటేయాలనుకున్నా, ఇంకా జగన్ నమ్ముతూ ఎవరైనా ఇంకా మీ అంత అమాయకులు, మీ అంత ఇంకా నాకు వర్డ్స్ రావట్లా, నేను అన్ని కూడా కళ్ళ ముందు కనిపించేవో చెప్తున్నా. మూడోది అంటే మూడు ఇటుకలు వేసింది లేదు. ఇక్కడ అమరావతిలో బ్రహ్మాండంగా జరగాల్సిన నిర్మాణాన్ని దారుణంగా ఆపేశారు. అదేమంటే అక్కడ కొత్తగా ఓటర్లు చేర్చాలని చెప్పేసి ఆగమేఘాల మీద సెంటు భూములు అంటూ హడావుడి చేయబోతే కేంద్రం వచ్చేసి కోర్టులు వచ్చేసి ఏంది అసలు ఇదంతా అని చెప్పేసి ఆపి ఇది చేస్తే ఇది టీడీపీ కుట్ర అంటారు. ఇలా చెప్పుకుంటా పోతే సీరియస్లీ ఇంత వర్స్ట్ అడ్మినిస్ట్రేషన్ నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఒక ఆంధ్రప్రదేశ్లో జగన్ వల్ల ఇదంతా కూడా.